హోంమంత్రి వంగలపూడి అనిత రాష్ట్ర ప్రజలకు ఉగాది శుభాకాంక్షలు తెలిపారు కుటుంబ సమేతంగా ఉత్తరాంధ్ర శ్రీ అమ్మవారిని దర్శించుకున్నారు హోంమంత్రి వంగలపూడి అనిత రాష్ట్ర ప్రజలకు ఉగాది శుభాకాంక్షలు తెలిపారు కుటుంబ సమేతంగా ఉత్తరాంధ్ర ఎలవేల్పు అనకాపల్లి శ్రీ నూకాబిక అమ్మవారిని దర్శించుకున్నారు అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ ఉగాది పండుగ సందర్భంగా అమ్మవారిని దర్శించుకోవడం సంతోషంగా ఉందన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు రాష్ట్ర ప్రజలు ఆయుర ఆరోగ్యాలు సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని ప్రార్థించారన్నారు అమ్మవారి రాష్ట్ర పండుగగా ప్రకటించడంలో రామకృష్ణ కృషి మరవలేనిదన్నారు అమ్మవారి దర్శనం కోసం వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ అధికారులు తెలియజేసుకుంటూ అందరూ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మంచిగా మంచిని పంచుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సంవత్సరం మన రాష్ట్రంలో అమరావతి పనులకు ఎటువంటి ఆటంకం కలగకుండా పోలవరం పనులు పూర్తి చేసుకుంటూ ఈ రాష్ట్ర అభివృద్ధికి సంక్షేమం గురించి ఏదైతే పాటుపడుతున్నారో మా ఎన్డీఏ కూటమి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి ఆదు ఆరోగ్యాలు ఇవ్వాలని అదేవిధంగా రాష్ట్రంలో ప్రజలందరూ సక్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ లా అండ్ ఆర్డర్ విషయంలో కూడా అంతా మా కట్టడిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు మీ అందరికీ కూడా మరొకసారి ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నానండి ముఖ్యంగా అనకాపల్లి నూకాలమ్మ టెంపుల్ నూకాంబికా టెంపుల్ అంటేనే అందరికీ కూడా ఇలవేల్పు ఉత్తరాంధ్రకే కే ఇలవేల్పు అయిన అమ్మవారి జాతర మనకి నెల రోజుల పాటు ఇక్కడ కొనసాగడం నేను కొత్త అమావాస్య ఈ రోజు ఉగాది సందర్భంగా ఈ రోజు నా కుటుంబ సమేతంగా ఇక్కడికి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకోవడం అమ్మవారి దీవెల్ అందుకోవడం కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాను అమ్మవారి ఆశీస్సులు అందరికీ కూడా ఉండాలని మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క భక్తులు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత కూడా గవర్నమెంట్ తీసుకుంటుంది అదే విధంగా పోలీస్ సిబ్బంది కూడా అన్నిటికీ కూడా సహకరిస్తున్నారు ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత కూడా కమిటీ అదే విధంగా ఈ సంవత్సరం ఇంత పెద్ద కారణాలు కూడా మన ఎమ్మెల్యే గారు కొనకల్ రామకృష్ణ గారి కృషి కూడా ఇందులో ఉంది దట్టు ఈ రోజు గవర్నమెంట్ కి కూడా అనకాపల్లి వాసిగా అనకాపల్లి జిల్లా మంత్రిగా నేను నారా చంద్రబాబు నాయుడు గారికి సీఎం గారికి కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి ఎందుకంటే ఇది రాష్ట్ర పండుగ కింద డిక్లేర్ చేసినందుకు ప్రత్యేకంగా గౌరవ సీఎం చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తే నెల రోజుల పాటు కొనసాగి కొనసాగించడానికి రెడీ అయిన మా పోలీస్ సిబ్బందికి అదే విధంగా